రెండు షాపుల మధ్య చిన్న గొడవ రోజూ జరిగేదే, కానీ ఆ రోజు మాత్రం ప్రాణాంతకంగా మారింది. ఆ పెద్దాయన చనిపోవడానికి కారణం గొడవ పడ్డ అతడే అన్న నింద పడింది. తానేం చేయలేదని, ఇందుకు అనారోగ్యమే అసలు కారణమన్నది ఇతడి వాదన. ఇంతకీ ఎక్కడ జరిగింది గొడవ? ఎవరు చనిపోయారు? ఆరోపణ ఎవరు ఎదుర్కొంటున్నారు?
అది Secunderabad Monda market police station పరిధి. పక్కపక్కనే ఉండే రెండు షాపులు. రామేశ్వర్ లాల్ అనే వృద్ధుడు స్వీట్ షాప్ నడుపుతున్నాడు. ఆ పక్కనే రవీందర్ నడిపే ఓ బ్యాగ్ షాప్ కూడా ఉంది. ఈ రెండు షాపులకి ఎంతకీ పడేది కాదు. తన స్వీట్ హౌస్ కనిపించకుండా రవీందర్ బ్యాగ్లను తగిలించేస్తాడంటూ గొడవ పడేవాడు రామేశ్వర్ లాల్. ఎప్పటిలాగానే రవీందర్ వర్సెస్ రామేశ్వర్ లాల్ మధ్య గొడవ జరిగింది. అది కాస్త తారస్థాయికి చేరింది. ఇద్దరి మధ్య మాటామాట పెరిగింది. లాల్ ఆవేశంగా మాట్లాడుతూ ఒక్కసారిగా నేల కొరిగాడు. కింద పడ్డ లాల్ను పరిశీలించగా అతడు మరణించినట్టు కనిపించింది. తన తండ్రి కింద పడడం గుర్తించిన లాల్ కొడుకు గగ్గోలు పెట్టేశాడు. రవీందర్ కారణంగానే తన తండ్రి మరణించాడని దాడికి దిగాడు. ఇద్దరి మధ్య ఘర్షణ తారస్థాయికి చేరింది. రెండు షాపుల మధ్య ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. తర్వాత తేరుకొని పెద్దాయన్ను ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. కానీ రామేశ్వర్ లాల్ ఆసరికే మరణించాడు. దీనంతటికీ కారణం రవీందరే అంటాడు లాల్ కొడుకు. అతడు ఆవేశంలో తొయ్యటం వల్లే తన తండ్రి మరణించాడని ఆరోపించాడు. అంతేకాదు, ఇదే ఆరోపణలతో పోలీస్ కంప్లైంట్ కూడా చేశాడు. బ్యాగ్ షాప్ యజమాని రవీందరేమో లాల్ బీపీ పెరగడం వల్లే కింద పడి చనిపోయాడని అంటాడు. అయినా సరే ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ పరిశీలించారు. ఇద్దరి మధ్య మాటామాటా పెరగడం మాత్రం నిజమేనని, అయితే రవీందర్ ఎలాంటి దాడి చేయకుండానే లాల్ తనంతగా తాను కింద పడి తనువు చాలించాడని తేలింది. గాంధీలో పోస్టుమార్టం నివేదిక వచ్చాక అసలు విషయం మరింత స్పష్టమవుతుందని అంటున్నారు పోలీసులు. రోజూ జరిగే ఒక చిన్న గొడవ కాస్త చినికి చినికి గాలివానగా మారడం, దానిలో ఆవేశకావేశాలు పెరిగి ఒకరికి బీపీ పెరిగి మరణించడం, ఆ నింద కాస్త మరొకరిపై పడ్డం ఈ ప్రాంతంలో చర్చనీయాంశంగా మారింది. బీపీ షుగర్లు పెరిగి గుండెపోటు వచ్చేలా ఆవేశాలకు పోతే ఇలాగే జరుగుతోంది. సమస్య ఏదైనా సానుకూలంగా పరిష్కరించుకోమని అంటున్నారు పోలీసులు.